ఘోరా తన మనుషులతో అమర్ బాగి వాళ్ళపై దాడి చేస్తాడు. ఇక బాగి చేతిలో ఉన్న ఆరు అస్థికల్ని ఘోరా చూసి మర్యాదగా అస్థికల్ని ఇచ్చి వెళ్ళిపోండి అని ఘోరా గట్టిగా అరుస్తూ అంటాడు. బాగి చాలా కంగారు పడుతూ అయోమయంగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఘోరా మనుషులు బాగి చేతిలో ఉన్న ఆరు అస్థికల్ని తీసుకోవడానికి వెళ్తారు. ఇక అమర్ వాళ్లకు అడ్డుగా వచ్చి ఘోరా మనుషులను కొడతాడు. అలా కాసేపు అమర్ ఘోరా మనుషులతో ఫైటింగ్ నడుస్తుంది. ఆరు గుప్తా కూడా అక్కడే ఉంటారు. అమర్ని చూసి ఆరు చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక బాగి ఆరు అస్థికల్ని చేతిలో గట్టిగా పట్టుకొని ఘోరాను చూస్తూ ఉంటుంది. అక్కడున్న వాళ్ళందరూ భయంతో ఉండిపోతారు. ఘోరా మాత్రం చాలా నవ్వుతూ కేకలు పెడుతూ ఉంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.